కట్టమన్నారు. మాకు శాశ్వత హక్కు కల్పించమని మేము అడుగుతున్నామండి. ఒకవేళ కట్టినా మాకు హక్కు లేకుండా వీళ్ళు కట్టమంటున్నారు. ఇప్పుడు డబ్బులు కట్టాలి, మీరు అదే ఉద్దేశంలో ఉన్నారు కానీ హక్కు కల్పించే మాటలు లేరు. మినిస్టర్ గారికి నేను మాకు ముందే వచ్చి అడిగితే, నేను ఇది సమస్య చేసి పెట్టండి సార్, మాకు దేవస్థానం డబ్బులు కడితే కడతాం కానీ మాకు శాశ్వత హక్కు కావాలండి. ఆడపిల్లల కట్నాలు ఇచ్చాము, దాన్ని నమ్ముకునే హక్కు కోల్పోతున్నారు వాళ్ళు. పిల్లలు చదువులకైనా అమ్ముకోవాలన్నా ఎవరన్నా డబ్బులు తెచ్చుకోవాలన్నా తెచ్చుకోలేకపోతున్నారు, చదివించుకోలేకపోతున్నారు. అందరూ చిన్నకారు రైతులే ఉన్నారండి. 30 సెంట్ల కాడ నుంచి 30 ఎకరాల దాకా ఉన్న రైతులే ఉన్నారు. వీటిలో సమస్యను పరిష్కారం చేసేవాళ్ళు నాయకులు మాకు కనపడలేదండి. ఇప్పుడు చేసి పెట్టారనుకోండి మీరు, మీకు మేము రుణపడి ఉంటాం. దరిదాపులో ఈ మా జనరేషన్ కాక మా పిల్లల జనరేషన్ కూడా మీకే రుణపడి ఉంటామని నేను అనుకుంటున్నానండి. ఆ విధంగా కోరుకుంటున్నా. దేవస్థానం నుంచి మీ నుంచి మాకు సదుపాయం చేసి పెడితే మేము మిమ్మల్ని ఎప్పుడు వదులుకోలేకుండా ఉంటాం.
సదుపాయం అంటే ఎటువంటి సదుపాయం అంటారు?
ఎటువంటి సదుపాయం అంటే మాకు శాశ్వత హక్కు కల్పించాలి. అమ్ముకునే హక్కు రైట్స్ రావాలి మాకు. రైట్స్ లేకుండా మేము ఎప్పుడు ఆ 10,000కి 10 లక్షలకి 5 లక్షలకి అమ్ముకుంటే ఉపయోగం ఏముందండి? కోట్లు విలువ చేసే భూములేమో మేము అమ్ముకుని మేము దేవస్థానం భూములే మేము అప్పుడు నీళ్ళు ఉన్నాయని అటు కొనుక్కున్నామండి. ఇప్పుడు 3 కోట్లు అండి ఇండస్ట్రియల్ రోడ్డు పక్కన మేము అమ్ముకుని అటు వెళ్ళి కొనుక్కున్నామండి నీళ్ళు ఉన్నాయని. ఇటు వాటర్ లేదండి అప్పుడు సోర్సెస్లో. ఆ వాటర్ లేక ఏరియా భూములు అమ్ముకుని అటు కొనుక్కున్నామండి. ఇప్పుడు ఇది 3 కోట్లు అయింది. అదేమో 30,000కి 40,000కి ఆ రోజుల్లో మాకు కొనుక్కున్నాం. ఇప్పుడు 10,000కి వచ్చిందండి. అది 10 లక్షలకైతే అది ఎకరం అండి. ఇవాళ 3 కోట్లు అండి మేము అమ్ముకున్న భూమి. ఆ పరిస్థితులు మేము నష్టపోయి ఉన్నాం.
ఇప్పుడు మీరు ప్రధానంగా కోరుకునేది ఏంటి అసలు?
మాకు శాశ్వత హక్కు కల్పించాలి ఆ దేవస్థానం భూముల గురించి వేంపాడు అగ్రహారానికి. నాకు ఒక్కడికే కాదండి, మొత్తం రైతాంగానికి అందరికీ చేసి పెట్టాలి సార్.
సుమారు ఎంతమంది ఉన్నారండి రైతులు?
1600-1700 మంది రైతులు ఉంటారండి. కానీ 3,500 ఎకరాలకి 3,300 ఎకరాలకి ఒకే పాస్బుక్ దేవుడి పేరు తెచ్చారండి మన టీడీపీ గవర్నమెంట్ అప్పుడు చంద్రబాబు గారి టైంలోనే. అది తప్పండి. అప్పుడు కూడా చంద్రబాబు గారు మనకి మీకు లేబర్కి పట్టాలు ఇప్పించేద్దాం అనే మాటలు చెప్పారండి అప్పుడు. పోయినసారి సర్వేపల్లి సర్వే చేయించారు ఒకసారి చంద్రబాబు గారి టైంలో కూడా.
సర్వే కూడా చేయించారు మంచి.
ఇదండి
మరి ముఖ్యంగా ఇప్పుడు మీరు చివరాఖరికి ఏం చెప్పదలుచుకుంటున్నారు?
శివరాఖరికి మాకు హక్కు కావాలనే కోరుకుంటున్నామండి.
మన మైకాలతో చెప్పేసి
మైకులతో కూడా చెప్పించి మా భూములే మాకు ఇక్కడ ఉన్నాయని కొంతమంది రాజకీయ నాయకులు ఎండోమెంట్ వాళ్ళండి.
ఎవరండి మైకులతో చెప్పించింది ఎవరు? ఏమనండి మైకుల్లో?
మాకు దేవస్థానం శిస్తులు కడతలేదు, ఎకరానికి 1.5 లక్షల రూపాయలు కట్టాలి ఒక్కొక్క ఎకరానికని టమకలేయించి మైకులో చెప్పించారండి.
పేర్లు ఏమన్నా ప్రస్తావించి చెప్పారా?
పేర్లే ప్రస్తావించి చెప్పారండి.
ఇంట్లో ఆడవాళ్ళతో సార్
మీర్జాపురంలో గోళ సుబ్బయ్య గారి పిల్లలు అందరూ ప్రస్తావించి చెప్పారండి. కొడుకులు, కోడళ్ళు, మనవరాళ్ళు కూడా చెప్పి మమ్మల్ని ఎరా చేసి వ్యవహారం చేస్తున్నారండి. మేము టీడీపీ తప్ప ఇప్పుడు మారి ఓటు ఎక్కడ వేసింది లేదండి మా దాఖలాలు. ప్రతిసారి మేము ఓటు వచ్చిన కాడి నుంచి టీడీపీకి వేస్తున్నామండి. మేము టీడీపీ ప్రెసిడెంట్లు చేస్తాం, పార్టీ ప్రెసిడెంట్లు మేమే, పంచాయతీ ప్రెసిడెంట్లు మేమే.
చిన్నరాం కట్టడం కూడా
చిన్న రాంకోట టైం కన్నా ముందు నుంచే అది.
ఒకసారి.
పెడతారు.
పాట పెడతానంటే కూడా పాట పెట్టినా కూడా ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా చేసామండి అప్పుల్లోనే, రాంకోట గారి టైంలో.
చివరిగా మీరు కోరుకునేది హక్కులు కల్పించాలంట.
హక్కులు కల్పించాలి. ఒకవేళ మాకు 1600 ఎకరాలకు కాకుండా 3300 ఎకరాలకు తెచ్చినా పోనీ కట్టేయమంటే ఒకేసారి వన్ టైం సెటిల్మెంట్గా డబ్బులు నెలకి 7,000, సంవత్సరానికి 7,000 రూపాయలు వచ్చేటట్టు ప్లాన్ చేసుకునైనా మేము బ్యాంక్ లోన్ తీసేసుకుని వెంబడే స్పాట్ క్యాష్ కట్టేస్తామండి. మాకు హక్కు కావాలి, భూ హక్కు, అమ్ముకునే హక్కు రైతుకే, ఎండోమెంట్ వాళ్ళకి సంబంధాలు లేకుండా.
ఓకే.
అది మేము ఆడపిల్ల కట్నాలు ఇచ్చుకుని చాలా లాస్ పోయినామండి. కొంతమంది కాపురాలు కూడా వెళ్ళనీయకుండా తీసుకెళ్లకుండా అదోగది పరిస్థితుల్లో ఉన్నారండి. కాపురాలు కూడా చెడిపోయి ప్రతి రైతు మాకులాగానే ఉసూరుమంటున్నాడండి. అయ్యే భూములు ఉండే మంచి పట్టా భూములు అమ్ముకుని కొనుక్కున్నామండి మేము. అది
బీసీ, ఎస్సీ, ఎస్టీలు.
ఎస్సీలకి ఎక్కువ ఉన్నాయండి. ఎక్కువ 300 ఎకరాలు ఉన్నవాళ్ళు పెద్ద పెద్దవాళ్ళు అండి. వాళ్ళ గురించి ఇక వాళ్ళు ఏంటంటే వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు, మేమేమో అన్యాయం అయిపోతున్నామండి. 300 ఎకరాలకి ఇవ్వాలంటే ఇవ్వలేరేమో, మాకైతే తెలియదు. కానీ అంత భూమికి మాకైతే 10 ఎకరాలు 20 ఎకరాలు మేము ఇప్పుడు అయ్యే ఉండేయండి మాకు.
మీరు ఇప్పుడు హక్కు అనేది కల్పించాలంటారు.
కల్పించాలి.
ఓకే.
సన్న సన్నకారు రైతులు.